N9TV Telugu news కి స్వాగతం. బూరగపూడి నాగసాయి ఫంక్షన్ హాల్లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సోదాలు చేశారు. రేవు పార్టీకి సిద్ధమైన ఐదుగురు యువతులు, 13 మంది పురుషులను అదుపులోకి తీసుకున్నారు. ఫెర్టిలైజర్స్ ఏజెంట్స్ కి రేవు పార్టీ ఏర్పాటు చేసినట్లుగా నిర్ధారణ. నూతన సంవత్సర వేడుకలకి రేవు పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఫెర్టిలైజర్స్ ఏజెంట్ గోపాలకృష్ణ ద్వారా ఫంక్షన్ హాల్ యాజమాని సత్యరామరెడ్డి ద్వారా 18,000కు ఫంక్షన్ హాల్ బుకింగ్ చేసుకున్నారని, సంఘటనా స్థలంలో మద్యం బాటిళ్లు, సౌండ్ సిస్టమ్, టేబుళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఫంక్షన్ హాల్ యాజమాన్యం ద్వారా యువతులు కూడా అందుబాటులో ఉండడంతో ఫంక్షన్ హాల్లో రేవు పార్టీ నిర్వహించారు. పరారీలో ఫంక్షన్ హాల్ యాజమాని ఉన్నారు. 61,000 నగదు, మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు.
వీళ్ళ ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకొని పడితే అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు. కొత్త సంవత్సరాన్ని సాదరంగా ఆహ్వానించండి. అర్ధరాత్రి ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహకిషోర్ ఐపీఎస్ సార్కి రాబడిన ఉత్తర్వుల మేరకు special party, SB, local police మేమంతా కలిసి బూరుగుపూడి గేట్ వద్ద ఉన్న ఏబిఆర్ ఇన్ఫ్రా నాగసాయి ఫంక్షన్ హాల్లో రేవ్ పార్టీ అమ్మాయిలు తీసుకొచ్చి పార్టీ చేసుకుంటారన్న ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో 5 అమ్మాయిలు, 13 మంది మగవాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే గుజరాత్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీకి చెందిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ గోపాలకృష్ణ అనే అతను వీళ్ళందరినీ పురమాయించాడని చెప్పడం జరిగింది. అతను హోటల్ ఓనర్ అయిన సత్తి బామిరెడ్డి అనే అతనికి ద్వారా 18,000కి ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవడం జరిగింది. ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత అమ్మాయిలు వచ్చిన తర్వాత ఇంకో 5 రూములు తీసుకుని 5 రూములకి కూడా 15,000 మాట్లాడుకోవడం జరిగింది. ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళ అబ్బాయి రామిరెడ్డి బుక్లో నోట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఫెడరేషన్ ఫెర్టిలైజర్స్ డీలర్స్ అందరినీ కూడా సెక్యూర్ చేసుకుని ఒక 10 మందిని వివిధ ప్రాంతాల నుంచి పాలకొల్లు, ఆచంట, తణుకు, ధవళేశ్వరం, గోపాలపురం వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఫుడ్ అరేంజ్ చేసుకుని మందు తాగుతా అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తా అమ్మాయిల్ని రూమ్లోకి తీసుకెళ్లే టైంలో మేము పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. లేడీస్ అందరినీ కూడా ఎగ్జామినేషన్ నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. దీని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అర్ధరాత్రి ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహకిషోర్ ఐపీఎస్ సార్కి రాబడిన ఉత్తర్వుల మేరకు special party, SB, local police మేమంతా కలిసి బూరుగుపూడి గేట్ వద్ద ఉన్న ఏబిఆర్ ఇన్ఫ్రా నాగసాయి ఫంక్షన్ హాల్లో రేవ్ పార్టీ అమ్మాయిలు తీసుకొచ్చి పార్టీ చేసుకుంటారన్న ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో 5 అమ్మాయిలు, 13 మంది మగవాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే గుజరాత్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీకి చెందిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ గోపాలకృష్ణ అనే అతను వీళ్ళందరినీ పురమాయించాడని చెప్పడం జరిగింది. అతను హోటల్ ఓనర్ అయిన సత్తి బామిరెడ్డి అనే అతనికి ద్వారా 18,000కి ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవడం జరిగింది. ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత అమ్మాయిలు వచ్చిన తర్వాత ఇంకో 5 రూములు తీసుకుని 5 రూములకి కూడా 15,000 మాట్లాడుకోవడం జరిగింది. ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళ అబ్బాయి రామిరెడ్డి బుక్లో నోట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఫెడరేషన్ ఫెర్టిలైజర్స్ డీలర్స్ అందరినీ కూడా సెక్యూర్ చేసుకుని ఒక 10 మందిని వివిధ ప్రాంతాల నుంచి పాలకొల్లు, ఆచంట, తణుకు, ధవళేశ్వరం, గోపాలపురం వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఫుడ్ అరేంజ్ చేసుకుని మందు తాగుతా అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తా అమ్మాయిల్ని రూమ్లోకి తీసుకెళ్లే టైంలో మేము పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. లేడీస్ అందరినీ కూడా ఎగ్జామినేషన్ నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. దీని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కానీ అటువంటి ఏమీ లేవండి. ఫుడ్డు, బ్రాంది అంతే, ఆ రెండే ఉన్నాయి. ఆ అమ్మాయిలు ఉన్నారు. అమ్మాయిలు రూములు బుక్ చేసుకుని వెళ్ళేలోపు మనం అరెస్ట్ చేయడం జరిగిందండి.
ఇది మామూలుగా ఇది కొత్త అండి, లేకపోతే ఇదైనా రాకెట్ అయినా జరుగుతుంది అంటారు ఇదని?
వీళ్ళంతా కూడా డీలర్స్ అండి. డీలర్స్ అంతా కూడా సేల్స్ ఎగ్జిక్యూటివ్ తన బిల్డప్ చూపించి బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటాక వీళ్ళందరికీ ఫోన్లు చేసి రప్పించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీంట్లో ఆర్గనైజ్డ్ లేదు, ఇంకోటి లేదు,
ఇందులో లోకల్ వాళ్ళు ఎవరున్నారా సార్?
లోకల్ ఎవరు లేరండి.
అంటే ఇక్కడికే పెట్టడానికి కారణం ఏంటి సార్?
వీళ్ళకి కన్వీనియంట్గా ఇక్కడ అతను ఓనర్తో 27th మాట్లాడాడంట. 27th function hall ఇస్తా అన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు కూడా అమ్మాయిలు ఉంటే తప్ప రావంటే ఆ ఫంక్షన్ హాల్ తర్వాత ఒక 5 రూమ్స్ తీసుకోవడం జరిగింది. అంటే ఫంక్షన్ హాలు కమ్ రూమ్స్ అనేది ఇక్కడ అందుబాటులో ఉండటం వల్ల ఇక్కడ రావడం జరిగింది.
న్యూ ఇయర్ వేడుకలు.